Welcome to Tholi Kranthi news. సమగ్ర శిక్ష కాంట్రాక్ట్ ఉద్యోగులు చేస్తున్న సమ్మె హామీ ఇచ్చిన రేవంత్ రెడ్డికి కనిపించడం లేదా అని సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా నాయకులు మాజీ ఎమ్మెల్యే గుమ్మడి నరసయ్య తెలిపారు. భద్రాద్రి కొత్తగూడెం కలెక్టర్ కార్యాలయం పక్కన ధర్నా చౌక్ నందు సమ్మెను కొనసాగిస్తున్నటువంటి సమగ్ర శిక్ష ఉద్యోగులకు సంఘీభావాన్ని ప్రకటించి దీక్షకు పూర్తి మద్దతును అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సమగ్ర శిక్ష ఉద్యోగులు చేస్తున్న సమ్మె న్యాయబద్ధమైనదని, తక్షణమే రెగ్యులర్ చేస్తూ సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలని, మంత్రుల చర్చలు కాలయాపనలతో ఉన్నాయని, సమస్యలు పరిష్కరించడంలో చిత్తశుద్ధి లేదని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘ అధ్యక్షులు బుక్యా మోహన్, తులసి సిద్ధు, శ్రీరామ్, సురేష్, టీయూసీఐ నాయకులు జిల్లా సెక్రటరీ యాకూబ్ షా అలీ, జిల్లా అధ్యక్షులు మధుసూదన్ రెడ్డి, ఉపాధ్యక్షులు గోనెల రమేష్, నాయకులు పి సతీష్, వి రమేష్ తదితరులు పాల్గొన్నారు.
మీరిచ్చిన మాట కదా, రెగ్యులరైజ్ చేస్తామని. మీరిచ్చిన మాట కదా, రెగ్యులరైజ్ చేస్తామని. మీరిచ్చిన మాట కదా, రెగ్యులరైజ్ చేస్తామని. పని ఏమో ఎక్కువ, జీతమేమో తక్కువ. పని ఏమో ఎక్కువ, జీతమేమో తక్కువ. పని ఏమో ఎక్కువ, జీతమేమో తక్కువ.
ఇప్పటికీ ప్రభుత్వానికి మీ సమస్య కనపడలేదు అంటే చాలా దౌర్భాగ్యం. అంటే మీ సమస్య ఏంటో వాళ్ళకి తెలవంది కాదు, తెలుసు కాబట్టే ఎన్నికల నాడు మీ సమస్యను పరిష్కారం చేస్తామని హామీ ఇవ్వటం జరిగింది. ఆ హామీ మర్చిపోయారా, గుర్తులేదా అంటే ఈ మధ్యనే అసెంబ్లీ సమావేశాలు కూడా జరిగాయి. అసెంబ్లీ సమావేశాల కన్నా ముందు నుంచి మీ ఆందోళన కొనసాగుతూ ఉంది. ఎక్కడన్నా ఏదన్నా జరిగిందంటే వెంటనే స్పందించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి, పాలకులది. కానీ నిద్రపోయినోడికి కూడా వినబడేటువంటి సమస్య మీది. వాళ్ళు నిద్రపోతున్నారా అనే దానికి వస్తే నిద్ర కాదు, అది దొంగ నిద్రపోతున్నారు. నిన్ననే సీతక్క దగ్గరికి, మీకు సంబంధించినటువంటి నాయకత్వం పోయింది. వాళ్లకు సరే పరిష్కారం చేద్దామనటం కాకుండా కమిటీ వాళ్ళు చర్చించాలట, 5-6 రోజులు ఆగితే ఆలోచిస్తామని చెప్పి మాట్లాడటం జరిగింది. అంటే ఇంకా 5-6 రోజులు కాదు, మీరు ఇంకో నెల రోజులైనా సమ్మె చేసుకుంటూ కూర్చోవచ్చు. మీకు పని చెప్పటం కానీ, మీకు సంబంధించినటువంటి శ్రమకు తగిన ఫలితం ఇవ్వటం కానీ వాళ్ళకి ఇష్టం లేదా అంటే ఇష్టం ఉంది అని చెప్తున్నారు. మళ్ళా మీరు సమ్మె చేయటం వల్ల పేద పిల్లలకి విద్య చెప్పడానికి ఇబ్బందులు అవుతున్నాయి. పిల్లలంతా ఇండ్లకు పోతున్నారు. వాళ్ళకి 10వ తరగతి పరీక్షల టైం దగ్గరకు వస్తుంది, మీరు సమ్మె విరమించండి అంటున్నారు. రైట్, సమ్మె విరమిద్దాం, కానీ సరైనటువంటి సమాధానం కావాలి కదా. ఆ సమాధానం ఎందుకు రావడం లేదు? ఇప్పుడు ఇవాళ మీరే కాదు, యూనివర్సిటీలలో పనిచేసేటువంటి మీలాంటి వాళ్ళు, మొత్తం మన రాష్ట్రంలో 12 యూనివర్సిటీలు ఉన్నాయి. వాటిల్లో పనిచేసేటువంటి వాళ్ళు నిన్న ధర్నా మొదలుపెట్టారు. 2-3 రోజుల్లో మాకు సమాధానం చెప్పకపోతే మీలాగే సమ్మెకు దిగుతామంటున్నారు. అట్లే హెల్త్ డిపార్ట్మెంట్లో, అట్లే ఇంకా ఇతరత్ర మీలాంటి వాళ్ళు చాలా మంది రోడ్డు ఎక్కాల్సినటువంటి పరిస్థితిలో ఉన్నారు. మరి ఇంత జటిలమైనటువంటి సమస్యలు, ఈ జటిలమైనటువంటి సమస్యలు ప్రభుత్వానికి చాలా సులువైనటువంటి సమస్య. మనకు దగ్గరకు వచ్చినాక పిల్లల బళ్ళు బంద్ కావటం, పిల్లలకి చదువు చెప్పడం మానుకోవటం, పిల్లలు ఇబ్బంది పడటం, ఇది మనకి కనపడుతుంది. మనం ఎట్లా అని చెప్పి ఆలోచిస్తున్నాం, కానీ వాళ్ళ చదువు పోతుంది, వీళ్ళు పనిలో లేకుండా సమ్మె చేస్తున్నారు, వీళ్ళ సమస్య ఏంటి అని మాత్రం ఆలోచించే పరిస్థితిలో రేవంత్ రెడ్డి లేడు. ఇలా రేవంత్ రెడ్డిని అందామా అని అంటే కేసీఆర్ ఆయనకన్నా ముందుగా 10 సంవత్సరాలు ఆయన పరిష్కారం చేయాల్సిన సమస్య ఇది. ఆయన నిద్రపోయాడు.
సర్వశిక్ష ఉద్యోగులంతా నిజంగా వెనకబడిన తరగతికి సంబంధించినటువంటి పిల్లలకి చదువు చెప్తున్నటువంటి వాళ్ళు, వాళ్ళకి సంబంధించినటువంటి విషయాల్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు. ఇప్పుడే గాంధీ గారి భార్య పేరు పెట్టినటువంటి కస్తూర్బా గాంధీ, ఆమె పేరు పెట్టినటువంటి స్కూళ్ళలో పనిచేస్తున్నటువంటి వాళ్ళు, వీళ్ళకి సంబంధించి వాళ్ళు ఆ పనిలోకి వచ్చిన దగ్గర నుండి మొదలుకొని వెట్టి చాకిరీ చేస్తున్నారు, బాండెడ్ లేబర్ లాగా పనిచేస్తున్నారు. వాళ్ళకి రోజు కూలీలాగా వేతనం ఇస్తూ వాళ్ళని ఉపయోగించుకుంటున్నారు. ఇది చాలా దారుణమైనటువంటి, దుర్మార్గమైనటువంటి విషయంగా మేము భావిస్తున్నాం. అందుకనే ఇవాళ వాళ్ళు వాళ్ళ ఉద్యోగం ఏదైతుందో, ఉద్యోగం అని చెప్తున్నారు కదా, అది పర్మనెంట్ కావాలి. వాళ్ళకి సంబంధించినటువంటి హక్కులు మూడు నాలుగు విషయాలుగా ఉన్నాయి. వాటన్నిటిని కూడా అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. వీళ్ళు డిమాండ్ చేయటం కాదు, ఏ ఓట్ల నాడు ఓట్లు అడుక్కోవటం కోసం వచ్చి మాట్లాడినటువంటి మాట ఏంటి? వీళ్ళ సమస్యల్ని పరిష్కారం చేస్తామని వాగ్దానం చేసిండు రేవంత్ రెడ్డి. మరి ఇప్పుడు అధికారంలోకి వచ్చిన సంవత్సరం పూర్తయింది, సంవత్సరం గడిచిపోయింది. ఇప్పటిదాకా వాళ్ళకి సంబంధించినటువంటి విషయాన్ని పట్టించుకోలే. ఇవాళ వాళ్ళు ఆందోళనకు దిగి నిరసన తెలియజేస్తుంటే వాళ్ళ సంగతి ఏందో తెలుసుకోకుండా, వాళ్ళ సమస్య ఏంటో పట్టించుకోకుండా నిద్రపోతున్నటువంటి విషయం చాలా దుర్మార్గమైనటువంటిది. వెంటనే వాళ్ళ కోరికలు ఏవైతున్నాయో, వాళ్ళ డిమాండ్లు ఏవైతున్నాయో వాటి పరిష్కారం చేయడానికి ప్రయత్నం చేయాలి. నిన్న పొన్నం ప్రభాకరు, సీతక్క వాళ్ళని ఏదో బుజ్జగించే ప్రయత్నంలో మాట్లాడారు వాళ్ళ నాయకత్వంతో. ఆ బుజ్జగింపులు కాకుండా ఆ సమస్యని పరిష్కారం చేసే దిశగా మరి సీతక్క లాంటి వాళ్ళు కావచ్చు, ప్రభాకర్ లాంటి వాళ్ళు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు కావచ్చు, వెంటనే వాళ్ళ సమస్య పరిష్కారం దిశగా ఆలోచించాలి. ఏం లేదులే, వాళ్ళు ఎన్ని రోజులు కూర్చుంటారో కూర్చొనిలే అనుకుంటే తప్పు. వెంటనే వాళ్ళ సమస్య పరిష్కారం చేయడానికి ప్రయత్నం చేయాలి, ఆలోచించాలని చెప్పి CPIML mass లైన్గా మేము డిమాండ్ చేస్తున్నాం.